సమర్థ సద్గురు వంశమే ఆ దత్తుని ఐదు వంశములై ధర వెలిగే ధర్మజ్యోతులుగా, ధర వెలిగే ధర్మజ్యోతులుగా.
ఓం సాయిరాం. సాయి బంధుమిత్రులందరికీ నమస్కారము. కార్తీక పౌర్ణమి ఉత్సవముకు శుభ ఆహ్వానము.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా యం.వి. నగరంలోని శ్రీ దత్తసాయి మందిరం వారు ఎంతో వైభవంగా కార్తీక దీపోత్సవం మరియు జ్వాలాతోరణం కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. జ్వాలాతోరణమంటే కేవలం ఒక అలంకారం కాదు, అది అంధకారాన్ని తొలగించే జ్ఞానజ్వాల, దైవ ఆశీర్వాదాన్ని ఆహ్వానించే దివ్య చిహ్నం, భక్తుల ఐక్యత, ప్రేమ మరియు శ్రద్ధకు ప్రతీకం. ఈ పవిత్ర రాత్రి మనం వెలిగించే ప్రతి దీపం బాబా దివ్య జ్యోతిగా మన హృదయాల్లో వెలుగుని నింపుతుంది. కాబట్టి రండి, ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ దత్తసాయి మందిరం నందు జరిగే జ్వాలాతోరణం మరియు దీపోత్సవంలో పాల్గొనండి. బాబా కృపను పొందండి, మీ జీవితాన్ని ప్రకాశమయం చేసుకోండి. ఓం సాయిరాం. శ్రీ దత్తసాయి సేవా ట్రస్ట్ తరపున మీ అందరికీ కార్తీక పౌర్ణమి దీపోత్సవానికి శుభ ఆహ్వానం. రండి, వీక్షించండి, తరించండి.
ఆత్మలింగా.